హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు ఈ సంవత్సరం మనకి 2025లో Jio తీసుకొచ్చినటువంటి ఒక బ్యాడ్ న్యూస్ అయితే మీకు తీసుకురావడం జరుగుతుంది. గతంలో మనకి ఏదైతే రీఛార్జ్ చేసుకుంటామో ఆ రీఛార్జ్లో మనకి ఏదైతే ప్లాన్ యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా ప్లాను మనకి మెయిన్ ప్లాన్తో పాటు అన్ని రోజుల వరకు ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళు ఒక కొత్త కాన్సెప్ట్ అయితే తీసుకురావడం జరిగింది. దీనివల్ల చాలామందికి నష్టం అయితే జరిగే అవకాశం ఉంది. 2025లో వీరు తీసుకొచ్చిన ఈ ప్లాన్ ఏంది, దానికి సంబంధించిన బ్యాడ్ న్యూస్ ఏందని ఖచ్చితంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు మీకు my Jio మన యాప్ అయితే ఓపెన్ చేశాను. చేసిన తర్వాత మీకు ఇక్కడ దీంట్లో మీకు ప్లాన్స్ అయితే ఉంటుంది. ప్లాన్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ప్లాన్స్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనకి చూసుకోవచ్చు, మనకి ప్లాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్లాన్స్ ఇక్కడ దీంట్లో చూసుకోవచ్చు. దీంట్లో మనకి ఏ ఏ ప్లాన్స్ ఉన్నాయి ఏందో అన్నీ క్లియర్గా చూసుకోవచ్చు. మనకి డేటా ప్యాక్స్ అని ఉంటుంది. డేటా ప్యాక్స్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే వీళ్ళు చూసుకోవచ్చు, మనకి 11 రూపీస్తో చేసుకుంటే ఈ డేటా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను మీకు. చూసుకోవచ్చు, మన 11 రూపీస్తో కనుక చేసుకున్నట్లయితే 1 అవర్ 10 GB ఇవ్వడం జరుగుతుంది. అంటే 1 అవర్లో మనం 10 GB పూర్తిగా వాడేసుకోవాలి, లేకపోతే మనకి అది ఎక్స్పైర్ అయిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ 19 రూపీస్కి 1 GB అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే చూడండి, గతంలో మనకి ఇక్కడ అబ్జర్వేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ 1 GB 1 day మాత్రమే ప్యాక్ వ్యాలిడిటీ ఇవ్వడం జరుగుతుంది. గతంలో మనకి మెయిన్ ప్లాన్ ఎంతైతే డేట్ ఉంటుందో అప్పటి వరకు ఇది మనం వాడుకునే అవకాశం ఉంది, ఎక్స్ట్రా డేటా యాడ్ అని చేసుకుంటే. కాకపోతే ఇప్పుడు మనకి 1 డేలో ఎక్స్పైర్ అయితే అవ్వడం జరుగుతుంది. అట్లానే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 2 GB డేటాకు కూడా సేమ్ ఇదే విధంగా వర్తింప చేయడం జరుగుతుంది. ఇట్లా మనకి 2025లో ఇక్కడ చూసుకోవచ్చు 2 డేస్ ఇవ్వడం జరుగుతుంది. 2 GB data వేసుకుంటే వ్యాలిడిటీ 2 డేస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఇది ఎక్స్పైర్ అవ్వడం జరుగుతుంది. గతంలో మనకి మెయిన్ ప్లాన్ ఉన్న రోజుల వరకు ఈ ప్లాన్ యాక్టివేట్లో ఉండేది. బట్ కాకపోతే ఇప్పుడు వీళ్ళు కొత్తగా rules తీసుకురావడం జరిగింది. దీనివల్ల మీకు లాభమా నష్టమా అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.